రైట్, ఇక పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలో ఉద్రిక్తత నెలకొంది. టీడీపీ నేత కంచేటి సాయిని పోలీసులు అరెస్ట్ చేశారు. బెల్లంకొండ నుంచి సాయిని పోలీసులు వెంబడించారు. ఇటీవల టీడీపీలో చేరిన కంచేటి సాయిపై గతంలో పోలీసులు పీడీ యాక్ట్ను నమోదు చేశారు. జైలు నుంచి హైకోర్టు బెయిల్పై వచ్చిన సాయి ఎమ్మెల్యే నంబూరి శంకర్రావుపై విమర్శలు చేశారు. మరోసారి ఎమ్మెల్యేపై విమర్శలు చేసేందుకు సాయి సిద్ధమవగా క్రోసూరు వెళ్తున్న సాయిని సినీ ఫక్కీలో పోలీసులు చేజింగ్ చేశారు. ప్రస్తుతం సాయి ఇంటి చుట్టూ పోలీసులు ఉండగా వైసీపీ శ్రేణులు అటుగా దూసుకొస్తున్నారు.
గ్రామంలో మన తెలుగుదేశం పార్టీ ఆఫీసులో డాక్టర్ బొమ్మలపాటి శ్రీధర్ గారి ఆధ్వర్యంలో పంచాయతీ సాయి అని నేను పెదకూరపాడు నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతి మీద ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పి గత నాలుగు రోజుల నుంచి నియోజకవర్గంలో జరుగుతున్న చర్చల మీద మా శ్రేణులకు కానీ అలాగే మీడియా మిత్రులకు కానీ పిలిపివ్వడం జరిగింది. అందులో భాగంగా నేను హైదరాబాద్ నుంచి వస్తుంటే మార్గ మధ్యంలో నన్ను అనుపాలెం దగ్గర పోలీసులు రోడ్డుకు అడ్డంగా వెహికల్స్ పెట్టి ఆపడం జరిగింది. కేసుకోవడంలో మా వారసులు చనిపోయారు. మా కార్యక్రమం ఉంది వెళ్తున్నానని చెప్తే వినకుండా కాసేపు ఆపడం తర్వాత.
పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలో ఉద్రిక్తత నెలకొంది. టీడీపీ నేత కంచేటి సాయిని పోలీసులు అరెస్ట్ చేశారు. బెల్లంకొండ నుంచి సాయిని పోలీసులు వెంబడించారు. ఇటీవల టీడీపీలో చేరిన కంచేటి సాయిపై గతంలో పోలీసులు పీడీ యాక్ట్ను నమోదు చేశారు. జైలు నుంచి హైకోర్టు బెయిల్పై వచ్చిన సాయి ఎమ్మెల్యే నంబూరి శంకర్రావుపై విమర్శలు చేశారు. మరోసారి ఎమ్మెల్యేపై విమర్శలు చేసేందుకు సాయి సిద్ధమవగా క్రోసూరు వెళ్తున్న సాయిని సినీ ఫక్కీలో పోలీసులు చేజింగ్ చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా గుంటూరు ప్రతినిధి సాంబశివరావు ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ సాంబశివరావు, డీటెయిల్స్ ఏంటి?
Pavan, Krosuru మండలం పేసుపాడులో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ప్రస్తుతం కంచేటి సాయిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే గతంలో కంచేటి సాయి వైసీపీ పార్టీలో ఉండేవాడు. ఎమ్మెల్యే నంబూరు శంకర్రావుకి అత్యంత సన్నిహితులుగా ఉండేటువంటి కంచేటి సాయి కొద్ది రోజుల క్రితం ఆ నంబూరు శంకర్రావుకి అదేవిధంగా కంచేటి సాయికి మధ్య కొంత వివాదం చోటు చేసుకోవడంతో పార్టీ నుంచి బయటికి రావడమే కాకుండా పార్టీ పూర్తిగా కూడా అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే గత రెండు రోజులుగా కూడా నంబూరు శంకర్రావుపై తీవ్ర స్థాయిలో ఆ కంచేటి సాయి ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు ఒక ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పేసుపాడులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ నుంచి బెల్లంకొండ నుంచి పేసుపాడు వెళ్తున్నటువంటి సమయంలో ఒకసారిగా పోలీసులు అక్కడికి వెళ్లకుండా కూడా అడ్డుకున్నారు. భారీగా కూడా పోలీసులు అక్కడ చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆ కంచేటి సాయిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఒకవేళ అదుపులోకి తీసుకున్నటువంటి నేపథ్యంలో అదే అక్కడ ఆ టీడీపీ నాయకులు అదేవిధంగా వైసీపీ నాయకులు ఇద్దరి మధ్య కూడా వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులు ఒకసారిగా అక్కడికి భారీ సంఖ్యలో చేరుకున్నారు. అయితే అతని గతంలోనే కంచేటి సాయిపై కూడా పీడీ యాక్ట్ పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. దానికి సంబంధించి బెయిల్ పై కంచేటి సాయి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఈ మధ్యలోనే కంచేటి సాయి టీడీపీలో చేరారు.
ఇంకా fix
టీడీపీలో చేరిన దగ్గర నుంచి పూర్తిగా కూడా వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడటం, అదేవిధంగా నంబూరు శంకర్రావుకి ఎమ్మెల్యే నంబూరు శంకర్రావుపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేయడం పట్ల కూడా ఆ కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ పోలీసులు ఆ కంచేటి సాయిని అరెస్ట్ చేశారు. ఆ అరెస్టు తర్వాత అక్కడ మాత్రం కొంత ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ టీడీపీ నాయకులంతా కూడా అక్కడ చేరుకున్నారు. చేరుకొని కంచేటి సాయి అరెస్ట్ పట్ల మాత్రం నిరసనలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కక్షపూర్వకంగానే ఎప్పుడైతే టీడీపీలో కంచేటి సాయి చేరాడో అప్పటి నుంచి వైసీపీ నాయకులు కక్ష కట్టి ఈ రకంగా వేధిస్తున్నారు. ఆ నేపథ్యంలోనే కంచేటి సాయిపై కూడా కేసులు పెట్టారు. ఈ రోజు ఆ ప్రెస్ మీట్ పెట్టడానికి వెళ్తుంటే అరెస్ట్ చేశారని చెప్పి కూడా టీడీపీ నాయకులు ఆరోపిస్తా ఉన్నారు. కంచేటి సాయి కూడా ఏదైతే అక్కడ జరిగినటువంటి ఇసుక అక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా బయట పెడతాను, దానికి నేను సవాల్ చేస్తున్నానంటూ కూడా ఎమ్మెల్యేకి సవాల్ చేయడం జరిగింది. ఇవన్నీ బయట పెడతానన్న నేపథ్యంలోనే ఈ యొక్క పరిస్థితి అయితే చోటు చేసుకుంది. ప్రస్తుతం అయితే ఆ పోలీసులు కంచేటి సాయిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి తరలించారు. Pavan.
right, thanks for the update Sambasivarao.